అందరికీ స్వాగతం. This is Mallimoggala Subbayya. How to impress examiner. పేపర్ దిద్దేవారిని ఎలా ఆకర్షించాలి, ఎలా ఎక్కువ మార్కులు పొందాలి, మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. పది ఇంటర్ పరీక్షలు జరగబోతున్నాయి. ప్రతి వారు కూడా పరీక్షలు ఎలా రాయాలి, ఎలా ఎక్కువ మార్కులు సంపాదించాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు. మరి సంవత్సరం పాటు చదివి రెండు మూడు గంటల్లో పరీక్ష రాసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేపర్ దిద్దేవారు ఎలా మార్కులు వేస్తారు, వారిని ఆకర్షించాలంటే మనం ఎటువంటి ప్రయత్నం చేయాలి, మన పరంగా ముఖ్యంగా పేపర్ ప్రజెంటేషన్ ఎట్లా ఉండాలి అనేదే ఇక్కడ ముఖ్యమైన టాపిక్. టార్గెట్, మన టార్గెట్స్ అన్నీ కూడా మార్క్సే కదా. సీసీ విధానంలో గ్రేడింగ్ విధానం వచ్చింది. గ్రేడింగ్ విధానంలో మంచి గ్రేడ్ రావాలంటే మంచి మార్కులు రావాలి. టెన్త్లో కానీ ఇంటర్లో కానీ జీపీఏ టెన్ బై టెన్ రావాలంటే మనకి ఎక్కువ మార్కులు వస్తేనే మంచి గ్రేడింగ్ వస్తుంది. మీరు ఏ వన్ గ్రేడ్లో ఉండాలంటే మీ యొక్క పేపర్ ప్రజెంటేషన్ చాలా చక్కగా ఉండాలి. అప్పుడే మీకు మీరు అనుకున్న గ్రేడు ఖచ్చితంగా వస్తుంది. జీవితం, మన జీవితానికి మొట్టమొదటి పునాది ఎస్ఎస్సి. ముఖ్యంగా ఒక్కొక్క మెట్టు పైకి వెళుతూ మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మన యొక్క జీవితానికి ఒక మార్గం ఏర్పడుతుంది. మొదటి మెట్టుగా భావించే ఎస్ఎస్సిలో మీరు ఎన్ని మార్కులు సాధిస్తే అంత బాగుంటుంది. కాబట్టి ఇది మీ జీవితానికి మొదటి మెట్టుగా భావించి మంచిగా మార్కులు రావడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మనం చాలా ఆసక్తి కలిగించే పేపర్ దిద్దేవారిని ఎలా ఆకర్షించాలి, ఎలా ఎక్కువ మార్కులు పొందాలి, how to impress examiner, ఇది నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి, వారికి కూడా ప్రయోజనం చేకూరుతుంది. అలాగే లైక్ చేయండి, లైక్ బటన్ కింద ఉంటుంది, లైక్ చేయండి, మీరు కామెంట్స్ పెట్టండి. ప్రిపరేషన్, ప్రతి విద్యార్థి కూడా ఇప్పుడు ప్రిపరేషన్లో మునిగి తేలుతున్నారు. ఉదయం తెల్లవారు లేచిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు చదువుతూ చదువుతూ రాస్తూ పాఠశాలలో కాలేజీల్లో నిరంతరం చదువుతూనే ఉన్నారు. ప్రిపరేషన్లో మునిగి తేలుతున్నారు. చాలామంది నైంటీ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ చదివేశారు. ఎప్పుడు పరీక్ష వస్తుందా, ఆ పరీక్ష ఎలా రాయాలి అనే ధ్యాసలో ఉన్నారు. మరి ప్రిపరేషన్ వరకు ఓకే, చాలా బాగా ప్రిపేర్ అయ్యారు. మరి ప్రజెంటేషన్ మాట ఏంటి? What is the presentation? Your paper presentation very very important. Paper presentation అనేది కీలకమైన ఘట్టం మన పరీక్షల్లో.
మీరు ఎంత చదివారన్నది కాదు, మీ మీరు పేపర్లో ఎంత రాశారన్నదే ముఖ్యం. ఇక్కడ ప్రజెంటేషన్ యొక్క వాల్యూ ఏంటి? పబ్లిక్, ప్రైవేట్ సెక్టార్, కార్పొరేట్ కావచ్చు, ఇతర స్థాయిలో కూడా ప్రజెంటేషన్ అనేది ముఖ్యం. మన దేశానికి పెట్టుబడులు రావాలంటే మన భారతదేశం నుంచి లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మంచి ప్రజెంటేషన్, ఇక్కడ ఉన్న వసతుల గురించి మంచి ప్రజెంటేషన్ ఇచ్చి పెట్టుబడులు రాబడుతూ ఉంటారు. అలాగే ఒక వ్యాపారానికి సంబంధించి అక్కడ వారి యొక్క ప్రాజెక్ట్ని ఎలా ఉంటుంది మా ప్రాజెక్ట్ అని చెప్పడానికి ప్రయత్నిస్తారు. అలాగే మనం కొన్ని ప్రాజెక్టులు ఇచ్చినప్పుడు దాన్ని ప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు. అలాగే మనం ఇన్స్పైర్లో కూడా ప్రజెంటేషన్ చేస్తూ ఉంటాం. మన యొక్క ప్రజెంటేషన్ బట్టి ఇక్కడ మార్కులు రావడం జరుగుతుంది. ప్రజెంటేషన్ ఎంత బాగుంటే మనకి అన్ని మార్కులు పొం పొందుతాం. మెప్పించే స్థాయిలో ఉండాలి. ఎదుటివారిని మెప్పించే స్థాయిలో ఉన్నదే మంచి ప్రజెంటేషన్. మీరు ఎంత మంచిగా ప్రజెంటేషన్ చేయగలిగితే అన్ని మార్కులు మనకి రావడం జరుగుతుంది. It is a gift. Gift ఇస్తూ ఉంటాం ప్రజెంటేషన్, అవార్డ్స్. గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఎంత మనం అందంగా అలంకరించిస్తాము, సాదాసీదాగిస్తామా? చిన్న గిఫ్ట్ అయినప్పటికీ వాటిని అందంగా అలంకరించి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడే తీసుకున్న వారు impress అవుతారు. మరి మన ఎగ్జామినర్ని ఎలా impress చేయాలి? మనం impress చేయడానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి, ఎటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి అనేది మనం ఆలోచిద్దాం మిత్రులారా. బాహుబలి ప్రపంచానికి తెలుగు ఖ్యాతిని చాటి చెప్పిన చిత్ర రాజమది. ఆ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది వీక్షించారు, మెచ్చుకున్నారు, డబ్బులు కూడా బాగా వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఆ చిత్రం చాలా అద్భుతం ఉంది ఉంది కాబట్టి. వెండి తెర మీద అది చూస్తుంటే అలాగే లీనమైపోయాము. వాటిలో పాత్రలు కానీ, యుద్ధ సన్నివేశాలు కానీ, పాటలు కానీ, ప్రతి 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 అంశం కూడా ఎంతగానో ఆకట్టుకొని ఉన్నాయి. మరి అవి ఈ ఈ అద్భుత దృశ్య కావ్యాన్ని తెర మీద మనం చూసాం. మరి తెర వెనుక ఎంతమంది కృషి చేశారు? వీరినందరినీ ఎవరు నడిపించారు? దీన్ని ఎవరు ప్రజెంట్ చేస్తారు? Yes, S S Rajamouli. S S Rajamouli యొక్క ప్రజెంటేషనే ఆ చిత్రాన్ని గొప్ప చిత్రంగా మలిచింది. ఇటువంటి దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. రాజమౌళిని మనం స్ఫూర్తిగా తీసుకుని మన ప్రజెంటేషన్ చేసినట్టే చేసినట్లయితే మీ పేరు మీ యొక్క పేపర్ ప్రజెంటేషన్ కూడా బాహుబలి మాదిరిగానే మంచి మార్కులు రావటానికి అవకాశం ఉంది. అంటే మీ సమాధాన పత్రం ఒక దృశ్య కావ్యంలా రావాలి, అంటే చాలా బాగుండాలి.
వండర్ఫుల్ ఆన్సర్ షీట్ మీరు ఇవ్వగలగాలి. అప్పుడే మీకు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. వెండి తెర, ఇక్కడ ఆన్సర్ పేపర్, రెండు పోల్చండి. అక్కడ వెండి తెర మీద ఏవైతే మనకి కనిపిస్తున్నాయో పాత్రలు, ఇక్కడ మనకు ఆన్సర్ షీట్ మీద అన్ని జవాబులు కనిపించాలి మనకి. అక్కడ రకరకాల పాత్రలు మనకి కనువిందు చేస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి రకరకాల ప్రశ్నలకు మీరు సమాధానాలు రాస్తూ ఉంటారు. అక్కడ పాత్రలు, ఇక్కడ ప్రశ్నలు. ఏవైతే ప్రశ్నలు ఇచ్చారో వాటికి మనం చక్కగా సమాధానం రాయాలి. అక్కడ చూడండి, బాహుబలి, దేవసేన, కట్టప్ప, శివగామి వంటి పాత్రలు మనకి ఏ పాత్ర తీసుకున్నప్పటికీ అద్భుతంగా మనకి కనిపించాయి. అందుకే మనం రంజింపజేస్తారు అక్కడ. ఇక్కడ కూడా మన ప్రశ్న రకరకాల చిన్న ప్రశ్నలు, పెద్ద ప్రశ్నలు, అలాగే డ్రాయింగ్ డ్రాయింగ్స్, గ్రాఫిక్, మన graph పేపర్, map pointing, అనేక రకాల ప్రశ్నలు ఉంటాయి, ప్యాసేజెస్. ఇలా ఏ ప్రశ్న వచ్చినప్పటికీ మనం పర్ఫెక్ట్గా ఆన్సర్ మనం చేయగలగాలి. అప్పుడే మనం మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. అక్కడ చూడండి, ప్రతి క్యారెక్టర్ కూడా ప్రాణం పోసుకుంది. ఇక్కడ ప్రతి సమాధానం కూడా ఉత్తమంగా ఉండాలి. బెస్ట్ the బెస్ట్గా ఉన్నప్పుడు మీకు మంచి మార్కులు పడే అవకాశం ఉంది. మరి ఇక లాస్ట్ చివరి అంశం, ప్రేక్షకులు లక్షల్లో. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి విద్యార్థిని విద్యార్థులారా. వెండి తెర మీద బాహుబలిని లక్షల్లో వీక్షించారు. మరి మీరు రాయబోయే ఆన్సర్ పేపర్ వీక్షించేవారు ఒకే ఒక్కడు ప్రేక్షకుడు, ఒకే ఒక్కడు. ఎవరు? Examiner. లేకపోతే ఇంకొకరు చూడొచ్చు. అంటే అక్కడ అంతమంది, సాధారణ ఒక సినిమా పది మంది చూసారనుకోండి, పది మందిలో ఆరేడు మంది బాగుందంటే ఆ సినిమా బాగుందంట. ఇక్కడ మీ ప్రేక్షకుడు ఒక్కడే. అతన్ని రంజింప చేయాలి, అతన్ని ఒప్పించాలి, మెప్పించాలి, మీ రాత గీతతో అతన్ని కట్టి పడేయాలి. అప్పుడే మనకి మంచి మార్కులు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీ టార్గెట్ Examiner. ఎగ్జామినర్ని మీరు ఎంత impress చేయగలిగితే మీ రాత గీతలతోటి అన్ని మార్కులు కూడా మీకు పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి. వావ్, బ్యూటిఫుల్, బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయి కదా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. భలే ఉన్నాయి కదా కాగితాలతో చేసిన ఈ ఓరిగమి చిత్రాలు ఎంత బాగున్నాయి. బొమ్మూరు పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు వీటిని తయారు చేశారు. చూడండి, మరి ఇంత అందంగా కనిపించడానికి వారు ఎంత కృషి చేస్తుంటారు, ఎంత ప్రయత్నం చేస్తుంటారు, ముందుగా దీన్ని నేర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటారు, చివరికి పర్ఫెక్ట్గా వాటిని తీర్చిదిద్దారు. అంటే ముందు సాధన చేయాలి. సాధన చేస్తేనే మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం అక్కడ అందంగా ఆకర్షణీయంగా ప్రతిబింబిస్తుంది. చూసేవారు మెచ్చుకుంటారు.
కదా. ఈ రకంగా అంటే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇక్కడ మనకి లభిస్తుంది. చూడగానే impress అవ్వాలి. ఇలా అందంగా రావాలంటే మీరు ముఖ్యంగా సాధన చేయాలి. సాధన చేసినప్పుడే మనకి ఇక్కడ మంచి గుర్తింపు మనకి వస్తుంది. మార్కులు ఊరకనే రావు, కష్టపడితేనే వస్తాయి కదా. మీరు పడ్డ శ్రమ, నిరంతర సాధన మీ పేపర్లో ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. సాధారణంగా ఏమనుకుంటారంటే, నేను బాగా చదివాను, కష్టపడి చదివాను, మిగతా ఇంకొక అతను కూడా బాగా చదివ బాగా చదవలేదు, కానీ అతను కూడా నాతో పాటు వచ్చేయాలి. తప్పది. ఎందుకంటే మీరు పడ్డ శ్రమకి తగిన గుర్తింపు ఖచ్చితంగా వస్తుంది. ఉదాహరణకు ఒక డయాగ్రామ్ గీస్తారు, మీరు ప్రాక్టీస్ చేస్తారు, బాగా వచ్చింది. అది ఎగ్జామ్లో వచ్చినప్పుడు చాలా చక్కగా గీయగలుగుతారు. మీ పక్కవాడు కాపీ రాయుడు, అతను ఎప్పుడు బొమ్మ చూడలేదు. మీరు బొమ్మ చూపించినప్పటికీ అతను బొమ్మ గీయలేడు, ఎందుకంటే ప్రాక్టీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా మీకే మార్కు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు చేసే ప్రతి శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది, తగిన గుర్తింపు ఉంటుంది. కాబట్టి మీరు నిరంతరం సాధన చేయాలి. సాధన చేసినప్పుడే ఇటువంటి పర్ఫెక్ట్ ప్రజెంటేషన్ మీరు చేయగలుగుతారు. ఇక క్వశ్చన్ పేపర్, ప్రశ్నాపత్రం. ప్రశ్నాపత్రం చదివేటప్పుడు ఒక్కసారి మీరు మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. ప్రశ్నాపత్రాన్ని ఎవరు బాగా చదువుతారు? ఎవరైతే బాగా చదువుతారో వారికే మంచి మార్కులు వస్తాయి. ఇది నిజం. చాలామంది ఉపాధ్యాయ వర్గాల నుంచి కానీ సర్వేల నుంచి కానీ చెబుతున్నది ఏంటంటే, ప్రశ్నాపత్రాన్ని సరిగా చదవకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు సరిగా రాయలేకపోతున్నారు. అది ఫిఫ్టీ పర్సెంట్ ఇదే జరుగుతుందంట. అంటే మనకి క్వశ్చన్ పేపర్ సరిగా చదవకపోవడం. సీసీ విధానంలో పదిహేను నిమిషాల సేపు మనకి ప్రశ్నాపత్రం చదవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రశ్నాపత్రాన్ని చాలా చివరి వరకు కూడా మనం బాగా చదవాలి, అప్పుడే అర్థమవుతుంది. దీనివల్ల ఏంటి, మనకి ఏ ప్రశ్నలు వచ్చాయి, ఏ ఏ ప్రశ్నలు రాయటానికి అవకాశం ఉంది, దీనిలో ఈజీగా ఉన్న ప్రశ్నలు ఏంటి, డిఫికల్ట్గా ఏమున్నాయి, వేటికి మనకు డయాగ్రామ్ వేయాలి, వేటికి డయాగ్రామ్ వేయకూడదు, దాంట్లో ముఖ్యమైన పదాలు ఏంటి, not, but లాంటి పదాలు ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ అండర్లైన్ చేసుకుంటూ వేటిని ముందుగా మనం రాయాలి, ఇవన్నీ కూడా మీరు అనలైజ్ చేయాలి, విశ్లేషించాలి. మీ మెదడులో ఒక విశ్లేషణ మొదలైతే మీరు ఖచ్చితంగా మంచి సమాధానం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశ్నాపత్రాన్ని కూలంకషంగా బాగా చదవండి మిత్రులారా, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ప్రశ్నాపత్రాన్ని ఒక నిమిషం రెండు నిమిషాలు చదివేసి అలా వదిలేస్తే మంచి పద్ధతి కాదు. ప్రశ్నాపత్రం బాగా చదివి మీకు వచ్చిన ప్రశ్నలు టిక్ పెట్టుకోండి, రాసిన తర్వాత దానికి రౌండప్ చేయండి, ఏదో ఒక విధానం పాటించండి. అప్పుడు మీరు చక్కగా మీరు ఇచ్చిన ప్రతి ప్రశ్నకు కూడా మీరు సమాధానం రాయగలుగుతారు. ఇంకా ఎగ్జామ్ హాల్లో మంచి ఆత్మవిశ్వాసంతో, రెట్టింపు ఉత్సాహంతో రాయాలి. నిరుత్సాహంతో ఎప్పుడూ కూడా పరీక్షకు వెళ్ళకూడదు.
పరీక్ష అంటేనే పండుగ. మన ప్రధానమంత్రి గారు కూడా అదే చెప్పారు. పండగలా భావించి వెళ్ళాలి. ఏదో నీరసంగా టెన్షన్ పడుతూ వెళ్ళారనుకోండి, పరీక్ష బాగా రాయలేరు. మీరు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగుండాలి. అలాగే ఉత్సాహం, ఉల్లాసంగా మీరు చక్కగా ముందుకు వెళ్ళి కూర్చుంటే చక్కగా మీరు రాయగలుగుతారు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి, రెట్టింపు ఉత్సాహంతో పరీక్ష రాయండి, రెట్టింపు మార్కులు తెచ్చుకోండి. First impression is the best impression. Yeah, ఎప్పుడు కూడా అంతే కదా. ఫస్ట్ ఇంప్రెషన్ చూడగానే మనం చాలా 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 బాగుంది చూడగానే మొదటి చూపులోనే మనం అది చాలా మనం ఆకర్షించింది అంటే impress అయిపోతాం, ఓహో చాలా బాగుందని. అది ఒక మన మనకు మనసుకు హత్తుకునేలా ఉందనుకోండి, ఆ ఇంప్రెషన్ మన మనసులో అదే విధంగా ఉండిపోతుంది. First impression is the last impression. It is also another way. ఇక్కడ కూడా అంతే కదా, ఫస్ట్ ఇంప్రెషన్ లాస్ట్ ఇంప్రెషన్ అంటే మనకి ఈ పాయింట్ ముఖ్యమైనది. ఈ మొదటి ఫస్ట్ ఇంప్రెషన్ ఏదైతే ఉందో లాస్ట్ వరకు అది ఉండాలి. అంటే మన పరీక్ష పేపర్లో మొదటి పేజీ దగ్గర నుంచి first page to last page impression అదే విధంగా ఉండాలి. ఎవరి ఇంప్రెషన్? Examiner యొక్క ఇంప్రెషన్. మన టార్గెట్ అదే కదా, ఇంప్రెషన్ ఇంప్రెషన్ ఉండాలి. ఇంప్రెషన్ మనకి ఎంత బెస్ట్గా ఉంటే మనకి అన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ పేజీయే చాలా బాగుండి లాస్ట్ వరకు అలా మెయింటైన్ చేయగలిగితే మనకి మంచి ఇంప్రెషన్ తోటి Examiner మంచి మార్కులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి జవాబు పత్రంలో ఏముండాలి ఏముండాలి మీకు తెలిసిన ఇప్పుడు చెప్పుకున్న విషయాలే. నీ చాలా అది నీట్నెస్ అంటే ఎక్కడ కూడా గలీబ్ చేయకుండా పాడు చేయకుండా ప్రశ్నాపత్రాన్ని చాలా నీట్గా ఉండాలి, క్లారిటీగా ఉండాలి. ప్రతి పదంలోనూ ప్రతి లైన్లో కూడా ఒక క్లారిటీ మెయింటైన్ చేయాలి. బార్డర్ లైన్స్ వేయాలి, ఆ లైన్స్ చక్కగా గీయాలి, పెన్సిల్తో మాత్రమే గీయాలి, స్కెచ్ వాడద్దు. విజిబిలిటీ మనం చూడటానికి బాగుండాలి. కొంతమంది తాటికాయ అంత అక్షరాలు రాస్తూ ఉంటారు, లేకపోతే ఆవగింజంత చిన్న అక్షరాలు రాస్తూ ఉంటారు. రెండూ ప్రమాదమే. ఒక సాధారణ స్థాయిలో అక్షరాలు దిద్దేవారికి కనిపించేలాగా ఉండాలి, కానీ వారిని ఇబ్బంది పెట్టే స్థాయిలో మనం ఉండకూడదు. అలాగే డ్రాయింగ్ డ్రాయింగ్ మనకి సైన్స్ సంబంధించి డ్రాయింగ్స్ ఉంటాయి. ఆ డ్రాయింగ్ కూడా మీరు చక్కగా ప్రజెంట్ చేయాలి. హ్యాండ్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ మీకు ఉన్నంతలో మీరు నేర్చుకున్న స్థాయిలో ఆ హ్యాండ్ రైటింగ్ బాగా రాయటానికి ప్రయత్నించాలి. వీటితో పాటు మరికొన్ని అంశాలు కూడా మనం తదుపరి ప్రస్తావిస్తాం. ఈ విధంగా మీరు జవాబు పత్రంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటిస్తూ బాగా రాయగలిగితే మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. చూడండి, మొదటి పేజీ ఇలా ఉంటే చూసారా మిత్రులారా, ఈ పేజీ ఇలా ఫస్ట్ పేజీ ఎట్లా ఉంది, ఇలా ఉంటే మార్కులు ఇంప్రెషన్ ఎట్లా ఉంటుంది చూడండి. ఇక్కడ లైన్ ఏంటి, ఈ గీత ఏంటి, ఇక అక్షరాలు ఏంటి, కొట్టివేతలు ఏంటి. ఇలా ఉంటే అక్షర దోషాలు, మరి తెలుగులో అయితే అక్షర దోషాలు లేకుండా ఉండాలి. ఇలా చూడగానే ఈ పేపర్, ఓరి నాయనో ఈ పేపర్ ఎట్లా ఉంది, మిగతా ఎలా ఉన్నాయి అనుకుంటాడు. ఫస్ట్ పేజీ చూడగానే చాలా Examiner నిరుత్సాహపడతాడు. కాబట్టి మార్కులు కోల్పోయే ప్రమాదం ఆ విద్యార్థికి ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ పేజీ చాలా బ్రహ్మాండంగా ఉండేటట్లు మనం రాయాలి. ఇంకొక మాదిరి ప్రశ్న పత్రం చూడండి. ఇక్కడ ప్రశ్నలతో పాటు సమాధానాలు కూడా రాసేశారు. సర్వసాధారణంగా మీరు ప్రశ్న రాయవలసిన అవసరం ఉండదు, కాబట్టి జవాబు మాత్రమే రాయాలి, పర్ఫెక్ట్గా రాయాలి. ఎలా రాయాలి చూడండి, ఇలా ఉండాలి. మొదటి పేజీ ఎలా ఉండాలంటే ఇట్లా ఉండాలి. చూసారా, ఈ పేజీ చూడగానే, ఇంగ్లీష్ రాకపోయినా ఈ పేజీ చూడగానే చాలామంది ఓ పేపర్ ఎలా ఉండాలని అనిపించే స్థాయిలో ఉంది. ఇక్కడ ఎక్కడికక్కడ పార్టీలో సెక్షన్, ఇక్కడ ఆన్సర్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడండి, పాయింట్స్, అలాగే ప్రతి లైన్స్కి మధ్య గ్యాప్ మెయింటెన్స్, అలాగే ఆ ప్రశ్న అయిపోయిన తర్వాత గ్యాప్ మెయింటెన్స్, ఇదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది, చూడటానికి చాలా చక్కగా ఉంది. ఇక్కడ ప్రశ్న బాగా రాస్తారా రాయలేదా అన్నది నేను ప్రస్తావించట్లేదు. మీరు రాసిన ప్రతి పాయింట్ కూడా క్లారిటీగా ఉందా లేదా, మనకి చూడడానికి చాలా బాగుందా లేదా అనే విషయం మనం గమనించాలి. అప్పుడే మనం పేపర్ దిద్దే వారికి చాలా బాగుంటుంది, మీకు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా బాగానే ఉంది. కాకపోతే ఒక ప్రశ్న ఒకటి రెండు రాసిన తర్వాత మూడోది రాయలేదు, ఎందుకంటే మూడో ప్రశ్న రాకపోయి ఉండొచ్చు. కాబట్టి మూడో ప్రశ్న వదిలేసి నెక్స్ట్ ప్రశ్న రాస్తారు. ఇది బెస్టే కదా. ఈ విధంగా రాయడం వల్ల మన ప్రమాదం ఏమీ లేదు. మనకు వచ్చిన ప్రశ్నల్ని ఫస్ట్ పేజీలో మనం రాయవలసి ఉంటుంది. మీకు ఈ ప్రశ్నలో ఏది డ్రాయింగ్ అంటే ఇష్టమో ఫస్ట్ డ్రాయింగ్ పార్ట్ వేయండి, తప్పేముంది. మీకు రెండు మార్కుల ప్రశ్నలు మొదలు మొదలు పెడితే బాగుంటుందా, అది అదే వేయండి, లేదా నాలుగు మార్కులు మొదలు పెట్టండి. మీకు ఏది బాగా వచ్చు వచ్చో అది మాత్రమే ఫస్ట్ పేజీలో ఉండాలి. ఫస్ట్ పేజీ మనకి మనం చెప్పుకున్నాం కదా, బెస్ట్ ఇంప్రెషన్ ఫస్ట్ పేజీ నుంచే మొదలవుతుంది. కాబట్టి ఫస్ట్ పేజీలో ఎటువంటి కొట్టివేతలు లేకుండా బాగా ఇవ్వగలిగితే Examiner చాలా బాగా ఫీల్ అవుతాడు, హ్యాపీ ఫీల్ అవుతాడు, మీకు మంచి మార్కులు ఇస్తారు. మరి మార్జిన్ గురించి ఒకసారి మాట్లాడదాం. మార్జిన్లు బాగుంటే ఆ ప్రశ్న యొక్క క్వశ్చన్ నెంబరు పాయింట్స్ బాగా రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు మార్జిన్ అనేది వెయ్యండి. పెన్సిల్ మాత్రం ఉపయోగించండి. ఉదాహరణకి ఇక్కడ రెడ్ బార్డర్ ఇవ్వడం జరిగింది, అది పేపర్ సైజ్ అనుకుందాం. దానికి చక్కగా ఇలాగా పెన్సిల్ తోటి బార్డర్ లైన్ గీయండి.
తదుపరి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎడం వైపు ఇలాగ ఒక గీత గీయండి. అంటే ఇది క్వశ్చన్ నెంబర్ రాసుకోవడానికి వీలుగా మనం one and half one inches సరిపోవచ్చు. నెక్స్ట్ ఇంకొక లైను, ఇదేంటంటే పాయింట్స్ రాయటానికి వీలుగా నాలుగు మార్కులు రెండు మార్కుల ప్రశ్నలు వచ్చినప్పుడు ఎన్ని పాయింట్స్ ఉన్నా ఆ పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది క్వశ్చన్ నెంబర్ రాయాలి, ఇక్కడ కంటెంట్ పాయింట్స్ రాయాలి. సాధారణంగా ఏం చేస్తుంటారు తప్పులు, ఈ క్వశ్చన్ నెంబరు రాయకుండా వదిలిపెట్టేస్తూ ఉంటారు, క్వశ్చన్ నెంబరు ఇక్కడ ఎక్కడో రాస్తూ ఉంటారు, లేదా ఈ పాయింట్ తీసుకొచ్చి ఈ బార్డర్లో పెడుతూ ఉంటారు. అంతా కూడా గజిబిజి గందరగోళంగా ఆ యొక్క Examiner క్వశ్చన్ నెంబర్ వెతుక్కునే స్థాయికి వచ్చేస్తూ ఉంటారు. ఒకసారి క్వశ్చన్ నెంబరే రాయరు, ఎంత చిరాగ్గా ఉంటుంది చెప్పండి. కాబట్టి అటువంటి అవకాశం మీరు ఇవ్వకండి. క్వశ్చన్ నెంబర్ క్లారిటీ చూడండి ఎంత క్లారిటీగా ఉంది. ఇక్కడ ఏ ఏ క్వశ్చన్ రాశారు, ఆ క్వశ్చన్లో ఏంటి చూడండి. ఉదాహరణకి ఆన్సర్ నైన్ చక్కగా రాసుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాత ఫోర్ మార్క్ క్వశ్చన్ అనుకోండి, పదకొండులో రెండు ప్రశ్నలు ఇచ్చారు. ఈ పదకొండు ఏ అనుకోండి, పదకొండు ఏలో ఆ క్వశ్చన్ సంబంధించి పాయింట్స్ వారీగా ఇక్కడ రోమన్ నెంబర్ ఉపయోగించాం. అలాగే పదకొండు బిలో ఇక్కడ నెంబరింగ్, లేకపోతే ఇంగ్లీష్లో ఏబిసిడి ఆల్ఫాబెట్ రాయొచ్చు, లేకపోతే తెలుగులో ఆ నుంచి మొదలవచ్చు. ఏ పాయింట్స్ అయినప్పటికీ ఆ పాయింట్స్ చక్కగా ఈ విధంగా విడదీసి రాసినట్లయితే Examiner మంచి మార్కులు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మెయింటైన్ చేయండి, తెలుగులో కావచ్చు ఇంగ్లీష్లో కావచ్చు, చక్కగా ఈ బార్డర్ లైన్స్ను ఉపయోగించుకుని మీరు రాయాలి. అలా మ్యాథ్స్కి అయితే బార్డర్ లైను మరి ఇంకో పక్కన కూడా మంచి ఎక్కువ బార్డర్ లైన్ ఇచ్చినట్లయితే రఫ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పేపర్ ప్రజెంటేషన్లో మనం చూడగానే అందంగా సమాధానాలు స్పష్టంగా ఉండాలి, అందంగా ఉండాలి, సమాధానాలు స్పష్టంగా మనకు కనిపించాలి. మన పేపర్ మోడల్ పేపర్ చూసాంగా ఆ విధంగా. అలాగే ఇక్కడ ఇంకో విషయం, మతపరమైన విషయాలు. మతపరమైన విషయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వివాదాస్పదం కాకూడదు. సాధారణంగా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదైనా మొదలుపెట్టేటప్పుడు ఆ పేపర్ పైన తమ యొక్క నమ్ముకున్న దేవుడి గురించి ఆ పదాలు కానీ దాని యొక్క సింబల్ కానీ వేస్తూ ఉంటారు. పేపర్లో అటువంటి పనులు చేయకూడదు, అది తప్పు. కాబట్టి నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుంటారని మీ భావిస్తున్నాను. ఇక సమాధాన పత్రంలో ఎటువంటి కొట్టివేతలు లేకుండా చూడాలి. కొట్టివేత అనేది లేక కొట్టివేసినప్పుడు ఒకవేళ తప్పు వచ్చింది అనుకోండి, సింపుల్గా ఒక స్ట్రైక్ ఇవ్వండి, అంతేగాని ఎట్టవచ్చంటూ పిచ్చి పిచ్చి గీతలు మాత్రం పెట్టేసి కన్ఫ్యూజ్ చేయకండి. కన్ఫ్యూజ్ చేస్తే మార్కులు కోల్పోయేవారు ఎవరు? మీరే. ఇక అనవసర విషయాలు, ప్రశ్న అడిగింది వేరు, రాస్తున్న సమాధానం వేరు, దానివల్ల నష్టపోయేది ఎవరు? మార్కులు తగ్గుతాయి. చూస్తారు Examiner ఒక ప్రశ్న చదువుతాడు, వీడు సోది కొడుతున్నాడు, సొల్లు రాస్తున్నాడు, అనవసర విషయాలు రాసి రాసి ఇసుకిస్తున్నాడని తక్కువ మార్కులు వేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు సమయం వృధా అవుతుంది. తర్వాత మంచి ప్రశ్న గుర్తుకొచ్చినప్పటికీ రాయలేని పరిస్థితి, అప్పటికే టైం అయిపోతుంది, పేపర్ ఇచ్చేసుకుంటారు. కాబట్టి నష్టపోతూ ఉంటారు. అనవసర అనవసర విషయాలు రాయడానికి మానుకోండి. ఇక మిగతా విషయాలు అంటే తెలుగు నుంచి లాంగ్వేజ్ పేపర్స్, నాన్ లాంగ్వేజ్ పేపర్స్ ఎలాంటి తప్పులు చేస్తున్నారు, మోడల్ పేపర్లు ఎట్లా ఉంటాయి, డయాగ్రామ్ కానీ మ్యాప్ కానీ graph కానీ ఎలాగా చేయాలి, ఎలా చేయకూడదు, ఎటువంటి తప్పులు చేస్తున్నారు, అలాగే ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎగ్జామినర్ని ఆకర్షించవచ్చు అనే విషయాలు తదుపరి వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you మిత్రులారా, thank you.